అన్నతోనే ఫైట్ చేయాల్సి వస్తుంది, ఎందుకు ఈ రాజకీయాలు నాకు అని ఎప్పుడు మీకు అనపడలే అనిపించలేదా?
ఒక్క విషయం అమ్మ, కుటుంబం కన్నా నాకు పార్టీ ఇంపార్టెంట్, నాకు చంద్రబాబు నాయుడు గారు ఇంపార్టెంట్, అన్న కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంపార్టెంట్.
చంద్రబాబు గారు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేశారు, అంగీకరించాల్సిందే. కానీ అదే సమయంలో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ తరహా సిటీని ఐదేళ్ల పాలనలో ఎందుకు చేయలేకపోయారు?
అది అదే ఇప్పుడు ఆయన వచ్చే సమయానికే హైదరాబాద్కి ఎంతో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది. ఇవాళ విజయవాడ నగరంలో స్థలం దొరకడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆయన చేసిన గొప్ప అచీవ్మెంట్ ముప్పై ఐదు వేల ఎకరాలు ఒక్క ఇబ్బంది లేకుండా అమరావతి అనే రాజధాని కోసం తయారు చేశాడు. అప్పుడు విడిపోయిన రాష్ట్రం ఉంది. విడిపోయిన రాష్ట్రంలో రకరకాల సమస్యలన్నీ ఉన్నాయి. ప్రతి సమస్యను అడ్రస్ చేసుకుంటూ వచ్చి ఇవాళ మనం ఆర్కిటెక్చరల్కే మనం చూసాం, Amaravati one and half year అదే పోయింది. పర్మిషన్లకు కానీ రకరకాల వాటికి పోతా పోతా ఆయన వెళ్ళే సమయానికి ఇవాళ వాళ్ళు కూర్చున్న సెక్రటరియట్ అవనండి, ఇవాళ కూర్చున్న హైకోర్టులో అవనివ్వండి, ఇవాళ వచ్చిన కాలేజీలు అవనండి, అన్నీ చంద్రబాబు నాయుడు గారి సృష్టి.
మరి అంత సీనియర్ పొలిటికల్ లీడర్ వైజాగ్ని ఎందుకు రాజధాని చేయలేదంటే మీ సమాధానం ఏంటి?
ఏమంటే రాష్ట్ర రాజధాని ఇవాళ రాష్ట్రం సెంటర్లో ఉండాలి ఒకటి. ఇవాళ వైజాగ్ వాసులు కూడా మీరు చూస్తుంటే మాకు మూడు రాజధానులు వద్దంటున్నారు. అంటే అందరికీ కావాల్సింది రాష్ట్ర రాజధాని మధ్యలో ఉండాలి. కాబట్టి రకరకాలుగా ఆలోచనలు రకరకాలుగా ఆయన చేసుకుంటూ వెళ్ళారు.